ఇవ్వాలి నోషనల్ ఇంక్రిమెంట్స్, ఇవ్వాలి నోషనల్ ఇంక్రిమెంట్స్, ఇవ్వాలి నోషనల్ ఇంక్రిమెంట్స్. రద్దు చేయాలి జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ను, రద్దు చేయాలి జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ను. న్యాయమైన సచివాలయ ఉద్యోగం, న్యాయమైన సచివాలయ ఉద్యోగుల డిమాండ్స్ను, న్యాయమైన సచివాలయ ఉద్యోగుల డిమాండ్స్ను వెంటనే స్పందించాలి ప్రభుత్వం. ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని, ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని. ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు వాట్సాప్ గవర్నెన్స్ విధులను బహిష్కరించడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఒక విషయం గమనించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పదే పదే మేము రాష్ట్ర ప్రభుత్వానికి చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులు ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టిస్తారు సార్, ఒక్కసారి మీరు కళ్ళు తెరిచి ఉద్యోగుల యొక్క బాధలను చూడండి చూడండి అని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి చేతులెత్తి ముక్కి నమస్కరిస్తా ఉన్నాం. గ్రామ వార్డు సచివాలయ శాఖ అనేది ఒక భస్మాస్మర హస్తం. ఆ భస్మాస్మర హస్తం చేయి పెడితే బూడిదే తప్ప ఏమీ ఉండదు. ఈరోజు గ్రామ వాలంటీర్లను తొలగించి ఆ విధులను ఉద్యోగులతో చేయించడం ఎంతవరకు కరెక్టో గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులు ఒక్కసారి ఆలోచించాలా. ప్రభుత్వానికి రాంగ్ డైరెక్షన్ ఇవ్వడం మానుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బాబు బాబు వెనక్కిరా.
ఈరోజు వాలంటీర్లకు సంబంధించి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల డబ్బులు ప్రతి సంవత్సరం ఈరోజు మిగులుతా ఉంది. మాకు నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వమని చెప్తే కేవలం నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై కోట్ల వరకు మాత్రమే నోషనల్ ఇంక్రిమెంట్స్ అవుతుంది. వాటిని బడ్జెట్ లేదని చెప్పి వెనక్కి చెప్తా ఉన్నారు. ఒక వాలంటీర్కి యాభై ఇళ్లకు ఐదు వేలు జీతం ఇస్తా ఉన్నారు. ఈరోజు సచివాలయ వ్యవస్థలో ఒక ఉద్యోగి ఐదు వేలు అంటే ఒక మూడు క్లస్టర్ల నుండి మినిమం ఐదు క్లస్టర్ల వరకు చేయాల్సినటువంటి భారం పడతా ఉంది. అంటే ఒక ఉద్యోగ వాలంటీర్లకు వచ్చేటువంటి డబ్బులన్నీ ప్రభుత్వానికి మిగులుతా ఉన్నాయి. ప్రభుత్వము ఎనభై ఐదు శాతానికి పైగా కూటమి ప్రభుత్వానికి ఉద్యోగులు మద్దతు ఇచ్చారు. మద్దతు ఇచ్చినందుకు ఈరోజు మా పరిస్థితి ఇదే సార్ అని చెప్పి మంత్రి డోలా వీరాంజనేయ స్వామి గారిని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే క్రమంలో రాబోయేటువంటి రోజులలో గ్రామ వార్డు సచివాలయ శాఖ రద్దు చేసి మాతృశాఖలకు మమ్మల్ని అప్పగించాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు మేము ఓటీపీల కోసం ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మమ్మల్ని చూసి చీదరించుకుంటున్నారు. ఏమయ్యా మీకు ఈ ఓటీపీలు మేము ఎందుకు చెప్పాలా, ఇది మా యొక్క ఫండమెంటల్ రైట్, దాన్ని మీరు ఎందుకు ఒబే చేస్తారని చెప్తే మేము చెప్పడానికి మా దగ్గర సమాధానం లేదు. ఈ విధంగా ఉద్యోగులను ఇబ్బంది పెట్టడం అనేది సరికాదు. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలకు సంబంధించినటువంటి మహిళా ఉద్యోగులు ఇళ్ళ దగ్గర పోయినప్పుడు రకరకాల సమస్యలు వస్తూ ఉన్నాయి. అవి మేము చెప్పుకోలేకున్నాం. మా మహిళా ఉద్యోగులు ఎంత ఇబ్బంది పడతారంటే ఇళ్ళ దగ్గర పోయినప్పుడు అంత ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం అనేది స్పందించి ఈ ఈ యొక్క వాలంటరీ విధుల నుండి మాకు మినహాయింపు ఇవ్వాలా. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ గారు ఒక వీడియో పెట్టినాడు. ఈ ఆయన మహానుభావులు ఏమని పెట్టినారంటే, మీకు ఇచ్చేటువంటి రికార్డ్ అసిస్టెంట్ స్కేలు నేను ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత మా ప్రభుత్వం వస్తే మీకు మంచి స్కేల్ ఇప్పిస్తాం, మీకు ఉన్నతమైనటువంటి గౌరవం ఇప్పిస్తామని చెప్పి, ఆ గౌరవం ఇదేనా సార్ ఎమ్మెల్సీ గారు అని చెప్పి మేము ఎమ్మెల్సీ గారిని వేడుకుంటా ఉన్నాం. అంటే గతంలో ఆయన చెప్పినట్టుగా రికార్డ్ అసిస్టెంట్ స్కేల్ అన్నా మాకు ఉండేది, ఇప్పుడు మీరు ఆ స్కేల్ను తగ్గించి వాలంటీర్ చేస్తారా దొరగారు అని చెప్పి మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి దయ ఉంచి ఉద్యోగుల యొక్క మనోభావాలను, ఆత్మగౌరవాలను మీరు గౌరవించి ఈ వాలంటరీ విధుల నుండి మాకు మినహాయింపు ఇవ్వాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ రద్దు చేయకపోతే ప్రతి ఉద్యోగి ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళకి ఇచ్చిన రాజ్యాంగాన్ని పరిధిలో నిరసన కార్యక్రమాలు ఉంటాయని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్తులో మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం మేము ముందుకు వెళ్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి పాత్రికేయ మిత్రులకు కూడా, ఎందుకంటే పాత్రికేయ మిత్రులే మా బాధను ప్రజలకు ప్రభుత్వానికి చెప్తారు కాబట్టి వాళ్ళకు కూడా మేము ప్రత్యేకంగా చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో మన వాళ్ళు ఇచ్చిన జేఏసీ కమిటీ ఏదైతే ఇచ్చిందో దానికి లోబడి ప్రతి ఒక్కరూ ఈరోజు విధులకు బహిష్కరించి ఈరోజు మీటింగ్ ఇచ్చిన వాళ్ళందరికీ ముఖ్యంగా నమస్కారాలు. నెక్స్ట్ రాబోయే రోజులలో కూడా ఇదే ఐక్యత కొనసాగించి మన ఐక్యత మన బలం మనం చూపించి మనము గవర్నమెంట్ ద్వారా సాధించుకోవాల్సినవి సాధించుకుందాం. అయితే ఫస్ట్ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీ గురించి మాట్లాడగలిస్తే ముఖ్యంగా మాకు రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్స్ గవర్నమెంట్ ఇవ్వలేదు, మాకు రావాల్సిన ఐఆర్ లేదు, పిఆర్సి లేదు, ఇట్లా ప్రమోషన్ లేదు. అదేవిధంగా చూసుకుంటే మాకు ఇన్ఛార్జీలు డ్యూటీస్ ఎక్కువ, మాకు వాలంటీర్ విధులకు ఈ పొద్దు తీసుకొచ్చినారు. గవర్నమెంట్ ఉద్యోగస్తుడు అనేవాడిని వాలంటీర్ కిందికి తీసుకొచ్చినారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఇన్ఛార్జ్ డ్యూటీస్ అనేది ఇచ్చినప్పుడు పక్కాగా ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకే ఇవ్వాలా. అదేవిధంగా ఈ పొద్దు మన గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే నోషనల్ ఇంక్రిమెంట్స్ రీసెంట్గా గవర్నమెంట్కి పంపించడం జరిగితే నాలుగు వందల యాభై కోట్లు అవుతుంది, దీన్ని మేము ఇవ్వలేమని చెప్పేసి మమ్మల్ని రిజెక్ట్ చేసి పంపించారు.
ఈరోజు గ్రామ వార్డు సచివ జేఏసీ పిలుపు మేరకు మేము ధర్నా చేస్తూ రిప్రజెంటేషన్ ఇవ్వడం అయినది. మాకు డిగ్రీ క్వాలిఫికేషన్తో రిక్రూట్ చేశారు గత ప్రభుత్వము. కానీ ఈ ప్రభుత్వంలో మాకు వాలంటీర్ల విధులు అప్పచెప్పడం జరుగుతుంది. అది కూడా మేము బాధ్యతగా తీసుకొని వా- సర్వేలు కానీ మిగతా ఏది చెప్పినా కానీ మేము చేస్తూ వస్తున్నాము. గవర్నమెంట్ విధులు వి- అప్పగించిన విధులను మేము తూచా తప్పకుండా పాటిస్తున్నాము. కానీ ఈరోజు వాలంటీర్లు లాగా మాకు మ్యాపింగ్ చేసుకొని క్లస్టర్లలో చే- చేయాలనేది ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వాలంటీర్లు విధుల నుంచి మనకు తప్పించాలని, అలాగే మా డిమాండ్లు పరిష్కరించాలని పలుమార్లు అధికారులను కోరినా కానీ ఎటువంటి స్పందన లేదు. కానీ ఇటువంటి విధుల్లో త- త- తగిలించాలంటే చాలా ఉత్సాహంగా అధికారులు చేస్తున్నారు. ఎడ్యుకేషన్ సెక్రటరీలను తీసేయడము, ఆ, ఎడ్యుకేషన్ సెక్రటరీ నుంచి తీసేయడము, ఆ, రకరకాల విధులు సర్వేలు తగిలియడము, మళ్ళీ సచివాలయంలో లేక సర్వేలో ఉన్నప్పుడు వాళ్ళపైన యాక్షన్లు తీసుకోవడము, ఇటువంటివి గవర్నమెంట్ చేయకుండా వాలంటీర్లను కొందరిని రిక్రూట్ చేసుకోవడము, సగం మంది నన్ను రిక్రూట్ చేసుకునే వాళ్ళ ద్వారా సర్వేలు చేయడం కానీ, లేకపోతే థర్డ్ పార్టీ ఏజెన్సీల ద్వారా సర్వేలు చేయడం కానీ అప్పచెప్తే బాగుంటుంది. మేము ప్రజలకు సేవ చేయడానికి ఉన్నాం కానీ సర్వేలు ఇవన్నీ మేము చేయడానికి ఇబ్బంది పడుతున్నాము. ఇవన్నీ గమనించి మేము ఎంతో ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. మాకు రావాల్సిన ఇంక్రిమెంట్లు కానీ, ప్రమోషన్లు కానీ, తర్వాత నోషనల్ ఇంక్రిమెంట్లు కానీ, ఇటువంటి ఫైనాన్షియల్ ఏవి గవర్నమెంట్ మాకు కేటాయించడం లేదు, శాంక్షన్ చేయడం లేదు.